నమస్తే, welcome to Q TV media. Srikakulam జిల్లాలో నమోదైన తొలి పీడీ యాక్ట్ను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. గత అక్టోబర్ 16న వైసీపీ బహిష్కరణ నేత ఎచ్చెర్ల ఎంపీపీ మొదలవలస చిరంజీవిపై పీడీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి జైలుకు పంపిన విషయం తెలిసిందే. ఎచ్చెర్ల మండలంలోని అతి సమస్యాత్మక గ్రామమైన ఫరీద్పేటకు చెందిన చిరంజీవి తరచూ చట్టాన్ని ఉల్లంఘిస్తూ ప్రజాశాంతికి భంగం కలిగిస్తున్నారని, సమాజానికి ప్రమాదకరంగా మారుతూ భౌతిక దాడులకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా సుమారు 14 కేసుల్లో నిందితుడిగా ఉండడంతో చిరంజీవిపై పీడీ యాక్ట్ ప్రయోగించి ముందస్తు నేర నియంత్రణ చర్యలో భాగంగా పోలీసులు నిర్బంధంలోనికి తీసుకొని విశాఖపట్నానికి చెందినటువంటి సెంట్రల్ జైలుకి తరలించారు. ఈ క్రమంలోనే పోలీసుల తీరుపై వైకాపా శ్రేణులు భగ్గుమన్నాయి. ఫరీద్పేట గ్రామంలో వివాదాలకు కారణమవుతున్న టీడీపీకి చెందిన నేతలను వదిలేసి చిరంజీవిపై పీడీ యాక్ట్ నమోదు చేయడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. కూటమి ప్రభుత్వానికి పోలీసులు కొమ్ము కాస్తూ కక్ష సాధింపు చర్యలు తీసుకున్నారన్న విమర్శలను పోలీసులు ఎదుర్కొన్నారు. కాగా పీడీ యాక్ట్కు సంబంధించిన నిబంధనల మేరకు అడ్వైజరీ బోర్డు విచారణ అనంతరం నివేదిక మేరకు చిరంజీవిపై నమోదు చేసిన పీడీ యాక్ట్ను రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కాగా గత 36 రోజులుగా నిర్బంధంలో ఉన్న చిరంజీవిపై పీడీ యాక్ట్ రద్దు కావడం, జైలు నుంచి విడుదల కావడంతో ఎచ్చెర్ల నియోజకవర్గ వైకాపా శ్రేణులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి.